అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఏడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పౌర్ణమి నక్షత్రం శతబిష కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం సుకర్మ రోజు ఆదివారం జన్మరాశి కుంభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషం నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగంట మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు ధనుష్ రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ షఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తరా షఢా నక్షత్రం ఒకటో పదము ఉంటాయి ధనుష్రాసి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం రాశి వారికి ఆదివారం నాడు ఈ రోజు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది మీరు ధనార్జన చేస్తారు మీ మాటలను కఠినంగా వాడుతారు పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటి సంతోషాన్ని కలిగించగలదు ప్రేమ మీ మనసుని పరిపాలిస్తుంది భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికి సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదైనా చక్కని పని చేయవచ్చు అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోవచ్చు ఈరోజు మంచి మిత్రులు మిమ్మల్ని ఎప్పటికీ వదలరు అనే విషయాన్ని తెలుసుకుంటారు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవ్వడం మీ వంతవుతుంది మీరు మీ ప్రేమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు దీనివల్ల మీ యొక్క బంధాలు మరింత దృఢపడతాయి ఇతరులతో తప్పులెంచడం మానండి ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకా సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను కూడా మీరు మర్చిపోయేలా చేసి ప్రేమ సంగీతాన్ని ఈరోజు మీరు చోళ్ళింటే వింటారు మీ అత్తైన ఫాంటసీలను మీరు ఎంత మాత్రం కలగనాల్సిన అవసరం లేదు అవి ఈరోజు నిజం కావచ్చు మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి ఇది వృధా సమయం లాంటిది ఈ రోజు మీకు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుగగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ ఏరియర్లు బకాయిలు ఎట్టికేలికే చేతుకొందుతాయి ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది ప్రేమకి మంచి రోజు సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా చేయండి మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి అనుకోని ప్రయాణం కొంతమందికి బడలేకను ఒత్తిడిని కలిగిస్తుంది విమెన్ ఆర్ ఫ్రమ్ బీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ బీనస్ మార్స్ పరస్పరం కలిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది ఈ రోజు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈ రోజు అవసరమైన వాటిని కొనండి మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వ్రెల నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది ప్రేమకై జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్స్ కనుగొని ఒప్పించడంలో సమస్య వస్తుంది కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు మీరు ఊహించిన దానికన్నా చుట్టాల రాక ఇంకా బాగుంటుంది మీ శక్తిని అభిరుచిని పునరుజితం చేసి వినోదయాత్రకు వెళ్ళే అవకాశము ఉన్నది ఈ రోజు మీకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం వస్తుంది ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి తన జీవితంలో మీ విలువ గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు మీ శత్రువుల జాబితాలోకి నెట్టవేల్సిన వాటిలో ఒకటి మీ తగులు మారిన బుద్ధి ఎవరు మిమ్మల్ని రెచ్చగొట్టకుండా కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమ్ములు పోయేలాగా జరగరాదు ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకండి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎంత సమయంలో తిరిగి చెల్లిస్తారో రాయించుకుని ఇవ్వండి మీ చెల్లి లేదా తమ్ముడు మీ సలహాను పొందుతారు పని ఒత్తిడి మీ మనసును ఆక్రమించుకున్నా కానీ మీ ప్రేమైన వ్యక్తి బోరుడు ఆహ్లాదాన్ని తేవడం జరుగుతుంది ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతం చేసి చూపించవచ్చు సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఈరోజు నిజంగా మీకు మంచి రోజుగా ఉంటుంది మంచి ఆహారం పరిమళాలు ఆనందాలు మీ జీవిత భాగస్వాముతో మీరు చక్కని సమయాన్ని గడుపుతారు మీ కుటుంబ సభ్యులు మీ నుండి ఎంతో ఆశిస్తారు అది మీకు చిరాకు తెప్పిస్తుంది ఇతరులు వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరివ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు మీరు తెలుసుకుంటారు ఆఫీస్లో ఈరోజు మీరు ఎంతో స్పెషల్గా ఫీల్ అవుతారు ఈరోజు మీరు మీ మేధస్కే పొదలు పెడతారు చదరంగం గడి వంటి వంటి ఆడితే కొందరు కథ కవిత లేదా భవిష్యత్ ప్రణాళికలు చేపడతారు మీ వైవాహిక జీవితం ఈరోజు ఒక అందమైన మలుపు తిరగనున్నది ఈరోజు మీ ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది ఈ రోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది అయినప్పటికీ మీరు మీ అతి ఖర్చులు లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ కలిగి ఉండాలి మీ యొక్క సంతోషం హుషారైన శక్తి చక్కని మూడు మీ సరదా మనస్తత్వం మీ చుట్టాల ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మక ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ఈ రోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండటం చూస్తారు ఇది మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఓ అద్భుతమైన సర్ప్రైజ్ ను అందుకోవచ్చు ఈ రోజు మీ పని ఒత్తిడి విభేదాలు కొంత ఒత్తిడిని టెన్షన్ని కలిగిస్తాయి మీరు సమయానికి ధనానికి విలువ ఇవ్వవలసి ఉంటుంది లేనిచో రానున్న రోజుల్లో మీరు సమస్యలు పరిష్కరలు ఎదుర్కొనక తప్పదు మీ సరదా స్వభావం మీ చుట్టార ఉన్న చోటంత నవ్వులతో చేస్తుంది డేటా ప్రోగ్రామ్ విఫలమైనందు వల్ల నిరాశను ఎదుర్కోబోతున్నారు ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది మీరు మీ కాలేజీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వాముతో సంప్రదించకపోతే చివరికి అంతా తలక్రిందులు కావచ్చు జాగ్రత్త వారికి త్వరలో మంచి బ్రేక్ అయితే వస్తుంది తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మరియు స్నేహితులు ఈరోజు విద్యార్థులకు మార్గనిర్దేశం చేస్తారు ఉన్నత చదువులకు సంబంధించి వారు ఉత్తమ ఎంపికను ఎంచుకోవడానికి సాయం చేస్తారు పని మధ్యలో కొంతసేపు ఈరోజు మీరు విశ్రాంతి తీసుకుని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి ఈరోజు మీ ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాలను అయితే తెచ్చిపెడతాయి స్నేహితులు బంధువులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగా ఉంటారు మీరు వారి సాన్నిధ్యంలో చాలా ప్రశాంతంగా ఉంటారు ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది మీరు ఈరోజు మీ యొక్క అన్ని పనులను పక్కన పెట్టి మీ జీవిత భాగస్వాముతో సమయం గడిపి వారిని ఆశ్చర్యపరుస్తారు ధనుష్రాసు వారికి ఆదివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ధనుశ్రాసు వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు అదృష్ట రంగు వచ్చి ఎరుపు రంగు పరిహారం వచ్చి గణేష్ చాలిసా పాడటం మరియు శ్లోకాలను పఠించటం ద్వారా ఆర్థిక వనరులను పెంచుకోండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి